హాయ్ ఎవ్రీవన్, చామగడ్డ ఎగ్ పులుసు ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా 2 ఆనియన్స్, అలాగే ఒక టమాటా, 2 పచ్చిమిర్చి తీసుకొని అవి క్లీన్ చేసి పక్కన పెట్టుకుందాం. అలాగే తగినంత చింతపండు నానబెట్టుకుందాం. ఇక్కడ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోండి పొడవుగా, అట్లయితేనే పులుసులోకి చాలా బాగుంటాయి. అలాగే పచ్చిమిర్చిని ఇట్లా కాట్లు పెట్టుకుంటా రెండు రెండు ముక్కలు చేసేసుకుందాం. టమాటాను పొడవుగా అడ్డంగా సన్నగా కట్ చేసుకోండి. అలాగే ఇక్కడ మనకు గుడ్లు చామగడ్డలు ఉడికాయి. చామగడ్డలు పొట్టు తీసి కట్ చేసి పక్కన పెట్టుకుందాం. అలాగే గుడ్లు అయినా పొట్టు తీసి ఇలా కాట్లు పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది పులుసు కదా, పులుసు అనేది గుడ్డు లోపలికి వెళ్ళి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం అన్ని ఎగ్స్కి అలాగే పెట్టుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని అయినా వేసేసుకుందాం. పచ్చిమిర్చిని అయినా వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసుకుందాం. అది కొంచెం బ్రౌన్ కలర్ అయ్యాక అల్లం పేస్ట్, పసుపు వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఈ మిశ్రమంలో వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇది బాగా ఫ్రై అయిపోయింది. తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాం. ఆ తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని వేసేసుకుందాం. వీటిని గిన మంచిగా కలిపి ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాం. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని బాగా పిసుక్కొని ఈ మిశ్రమంలో జల్లించుకుందాం. చూడండి, ఇక్కడ ఉడుకుతుంది. వావ్, సూపర్ అయిందండి. ఒకసారి మీరు ట్రై చేయండి.